బీజేపీతో ఉన్నా అని చెప్పి మీరు నన్ను నమ్మరు. నేనంటే వ్యక్తిగతంగా ఇష్టం ముస్లిం సమాజానికి, కానీ నేను బీజేపీలో ఉన్నానని చెప్పి మేము జగన్ వైపు వెళ్తున్నామని చెప్తా ఉంటారు. నేను ముస్లిం సమాజంనే చెప్తా ఉన్నాను. మీ మైనారిటీ వెల్ఫేర్ కోసం కంట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ చెప్పింది, బడ్జెట్లు ఎంత పెట్టాడంటే 16 కోట్ల 47 లక్షలు మీ బడ్జెట్ మైనారిటీ వెల్ఫేర్కి 21-22. దాంట్లో ఖర్చు పెట్టింది ఎంత అంటే మీకు ఇచ్చిందే 16 కోట్ల 47 లక్షలు అయితే దాంట్లో ఖర్చు పెట్టింది 7% మటుకే, అంటే కోటి 20 లక్షల మటుకే ఖర్చు పెట్టాడు. మీరు ప్రేమించే జగన్, మా మైనారిటీలకి ఇష్టం అని చెప్పే జగను మీకోసం నిలబడింది. మీ షాదీ ముబారక్ తీసేశాడు. మీరంటే ఇష్టపడే, మీరు నమ్మే జగన్ మీకు కోటి 20 లక్షలే ఇచ్చాడు. మీకు మీ షాదీ ముబారక్ పథకాలు తీసేశాడు. మీ మాతృభాషలో మీ స్కూల్స్ పెట్టలేకపోయాడు. సో నేను అప్పీల్ చేస్తుంది ముస్లిం సమాజానికి, మీరు, నేను భారతీయ జన